హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ నిలువ పచ్చడిని చాలా సింపుల్గా అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. కాకరకాయ ముక్కలకు మనము కొలతలు చూద్దాము. 1 కిలో కాకరకాయ ముక్కలకు 150 గ్రాముల చింతపండును తీసుకొని అందులో సీడ్స్ ఏమి లేకుండా చూసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కొంచెం గోరువెచ్చని నీటిలో చింతపండును నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో 2 స్పూన్ల వరకు ఆవాలను వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఆవాలను దోరగా వేయించుకోవాలి. ఆవాలు మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆవాలు ఒకసారి చిటపటమన్నాక వాటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఆ తరువాత 1 స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మెంతులు కూడా వేగాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మరలా అదే ప్యాన్లో 1 స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని జీలకర్రను కూడా దోరగా వేయించుకోవాలి. జీలకర్ర కూడా వేగిపోయింది. దీన్ని కూడా ప్లేట్లోనికి తీసుకుందాము. ఇలా వేయించుకున్న ఈ దినుసులన్నింటినీ చల్లారే వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం వేయించుకొని పెట్టుకున్న దినుసులు కూడా ఆరిపోయాయి. వాటిని కూడా ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాము. అలాగే ఇప్పుడు కాకరకాయ ముక్కలను ఇలా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. 1 కిలో కాకరకాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తరువాత తడేమీ లేకుండా ఒక 6-7 గంటల పాటు కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. నీట్గా ఆరిపోయిన తరువాత తడేమీ లేనప్పుడు కాకరకాయ ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కిలో వరకు నూనెను వేసుకోవాలి. ఈ నూనె బాగా వేడెక్కిన తరువాత ఇందులో మనం కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలను బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ కాకరకాయ ముక్కలను వేసుకున్నాను. సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోనికి మార్చుకుంటూ ఇలా కలుపుకుంటూ ఈ ముక్కలను దోరగా వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలు కూడా చక్కగా వేగుతున్నాయి. మనం కాకరకాయల ముక్కలు వేయించుకోవడానికి కొంచెం అడుగు మందంగా ఉండే బాండీ తీసుకుంటే ఆయిల్ తక్కువగా పడుతుంది. ఇదిగోండి, కాకరకాయ ముక్కలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోనికి తీసుకుందాము. ఇప్పుడు మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఆయిల్లో వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు కూడా రెడీ అయ్యాయి. వీటిని కూడా బౌల్లోనికి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తరువాత అందులో ఒక కప్పున్నర వరకు ఆయిల్ను వేసుకోవాలి.
ఈ ఆయిల్ కూడా వేడెక్కిన తరువాత ఇందులో పోపు దినుసులను వేసుకోవాలి. గింజలను కొంచెం ఎక్కువగానే వేసుకుంటే చట్నీ బాగుంటుంది. ఇందులోనికి ఒక 6 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేడెక్కిన తరువాత ఒక గుప్పెడు వరకు కరివేపాకును తీసుకొని పోపులో వేసుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకొని కలుపుకుంటూ చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపు అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ సిమ్ నుంచి మీడియంలోనికి మార్చుకుంటూ దీన్ని మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది కదా, ఈ పోపు ఇప్పుడు రెడీ అయినట్లే. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు బెల్లం తురుముని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. బెల్లం తురుము మొత్తం చక్కగా పట్టేటట్లు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న దినుసుల పౌడర్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆవాలు మెంతులను వేయించుకున్నాం కదా, పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ను కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ కప్పు వరకు కారము, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు ఉప్పును కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను 1 కిలో కాకరకాయ ముక్కలకు కొలతలు చెప్తున్నాను. పచ్చడిని స్పైసీగా లేకుండా చూసుకుంటున్నాను, పిల్లలు కూడా చక్కగా తినేటట్లు. మీకు కావాలి అంటే మరి కొంచెం కారం అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని స్పైసీగా చేసుకోవచ్చు. ఈ పోపు అంతా చక్కగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఆ తరువాత దీన్ని ఇలా ఒక బౌల్లోనికి తీసుకొని ఒక 2 డేస్ పాటు పక్కన పెట్టుకోవాలి. దీన్ని మార్నింగు ఈవినింగు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. 2 డేస్ తరువాత ఆయిల్ పైకి వస్తుంది. మనం ఆయిల్ చాలా తక్కువ వేసాం కదా, ఆయిల్ ఏమీ పైకి రాలేదు. సో మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవాలి అంటే ఆయిల్ని ఒకసారి వేడి చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కలుపుకోవాలి.
వన్ ఇయర్ పాటు నిలవ ఉంచుకోవటం లేదు కదా, ఒక నెల 2 నెలల్లోనే ఇది అయిపోతుంది. అందుకని నేను కొంచెం ఆయిల్ తక్కువగానే యూజ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ని తీసుకొని బాగా మరిగించి కొంచెం చల్లారిన తరువాత ఈ పచ్చట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఇంకా 5-6 నెలలు కనుక నిలవ ఉండాలి అంటే ఆయిల్ ఇంకా ఒక కప్పు వరకు పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఒక గ్లాస్ జార్లోనికి పెట్టుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి రెడీ అయింది. పెట్టుకోవటం రాని వారు కూడా ఈ కొలతలతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.